అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to innovative farming. ఈరోజు మనము గుజ్జ విలేజ్లో ఉన్నాము. మనకి యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వస్తుంది, నారాయణపూర్ మండలం. మనతో పాటు పత్తి పండించే రైతు సుధాకర్ రెడ్డి గారు, మళ్ళీ మధుసూదన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఈ యొక్క విలేజ్ మొత్తము మనకు కాటన్ ఎక్కువగా గ్రో అవుతుందని చెప్తున్నారు. అయితే మనకి కాటన్లో ముఖ్యంగా వచ్చేది గులాబీ రంగు పురుగు. దాని నివారణ కొరకు వీళ్ళు ATGCని సంప్రదించడం జరిగింది. మన క్రెమిట్ పిబిడబ్ల్యూ ప్రోడక్ట్ వీళ్ళకి ఈరోజు డెమాన్స్ట్రేషన్ చేయడానికి వచ్చాము. నమస్కారం అండి సుధాకర్ రెడ్డి గారు.
నమస్తే సార్.
నమస్కారం అండి మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే సార్.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ పత్తి వ్యవసాయం చేస్తున్నారు?
కాటన్ మేము వేయబట్టి 10-11 సంవత్సరాలు అవుతుంది సార్. అది వరకు మా నాన్న వాళ్ళు వేసేది, ఆ నుంచి కూడా మేము చేయబట్టి కూడా 10-11 సంవత్సరాల ఉంది కాటన్ వేస్తున్నాం సార్. ఇప్పుడు ప్రస్తుతం గులాబీ రంగు పురుగు రావడం అయితే 3 ఇయర్స్ మాత్రం బాగా అయింది సార్.
బాగా ఎక్కువ అనిపిస్తుంది.
2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి గులాబీ పురుగు బాగా వస్తుంది.
ఓకే.
ఫస్ట్ స్టెప్ మాత్రం మనకి ఏం లేదు, మామూలుగా నార్మల్గా వచ్చేస్తుంది. రెండో స్టెప్కి వచ్చేసరికి ఈ టైం వచ్చేసరికి గులాబీ పురుగు బాగా అటాక్ అవుతుంది. దానివల్ల పుచ్చు రావడం చాలా విపరీతంగా రైతు నష్టం వస్తుంది సార్. దాన్ని
అయితే మొదటి పికింగ్లో మీకు గులాబీ రంగు పురుగు ఉండేది, రావట్లేదు.
రావట్లేదు సార్, రావట్లేదు.
పత్తిలో మీకు గులాబీ రంగు పురుగు ఒకటే ప్రాబ్లం.
ప్రాబ్లం మెయిన్ అదే వస్తుంది సార్. ఇప్పుడు
ఓకే. అయితే దాని గురించి మీరు ఈ క్రెమిట్ పిబిడబ్ల్యూ అనే పేస్ట్ ఎక్కడ తెలుసుకున్నారండి?
మేము యూట్యూబ్లోనే చూసాము సార్. యూట్యూబ్లో చూసాము. చూసి దీన్ని ఎందుకు ఆలోచన చేద్దాము, ఒక కొంత అంత కాకుండా కొద్దిగా చెక్ చేసుకొని దాన్ని చేసుకుందాం ఆలోచనకు వచ్చి దానివల్ల మేము సంప్రదించగలం సార్.
అది పనిచేస్తుందా లేదా అనేది మీరు. అయితే ఈ గులాబీ రంగు పురుగు క్రెమిట్ పిబిడబ్ల్యూ నివారణ ఎలా చేస్తుందని మీరు తెలుసుకున్నారండి?
అది ఏం లేదు కానీ మనకు దాని పొడగువ్వ అనేది దాని మీద అలాగనే గుడ్లు అనేది దిశ రాకుండా ఉంటుందని ఆలోచన చేసి తెలుసుకోవడానికోసం మిమ్మల్ని సంప్రదించవలసి వచ్చింది సార్.
ఓకే. అయితే ఇప్పుడు మనకి ఈ టెక్నాలజీ మీకు కొత్తది, ఇది పురుగు మందు కాదు ఒకటి.
కొత్తది సార్. కాదు.
రెండవది ఏంటంటే మనకి మగ పురుగు ఆడ పురుగు సంపర్కం కాకుండా ఆపే ఒక ప్రక్రియ, అది ఈ టెక్నాలజీ పనిచేస్తుంది. అయితే మీరు వాడాల్సిన సమయం ఎప్పుడంటే మనకు గులాబీ రంగు పురుగు అటాక్ కాకముందు ఎప్పుడైతే మనకు గూడలు ఫస్ట్ వస్తాయో అప్పటి నుంచి వాడితే మీకు 100% రిజల్ట్ వస్తుంది. ఇంతవరకు మీరు ఏదైతే మందులు కొట్టారో ఏది కూడా గులాబీ రంగు మీద ప్రభావం చూపిస్తుందని గవర్నమెంట్ ఆమోదం ఇచ్చినది లేదు.
లేదు.
ఈ ఒక్క మందే కేంద్ర ప్రభుత్వం ద్వారా గులాబీ రంగు పురుగు మీద మాత్రమే పనిచేస్తుందని చెప్పేసి ఇది అప్రూవల్ తీసుకున్న ప్రోడక్ట్. అయితే ఈ 60 ఎకరాలు మీకు ఉన్నది కదండి, ఈ 60 ఎకరాల్లో మీకు ఎంత గులాబీ రంగు పురుగు వల్ల నష్టం జరుగుతుంది.
అవును సార్.
ఎంత దిగుబడి మీరు తీయగలుగుతారు?
4 క్వింటాలు 5 క్వింటాలు వచ్చినా కానీ మనకు ఎకరానికి 10 ఎకరాల పేరు మీద 50 క్వింటాలు వస్తుంది. 50 క్వింటాలు ఈ గులాబీ పుచ్చు వల్ల ఏం చేస్తుందంటే వచ్చే పోయిన సంవత్సరం అంటే అంతకుముందు సంవత్సరం 5 క్వింటాలు 4 క్వింటాలు కూడా రాలేదు సార్. ఒక ఎకరానికి 4 క్వింటాలు 5 క్వింటాలు పుచ్చు కిందనే పోయింది మాకు,
అంటే 4 క్వింటాలు నష్టం జరుగుతుంది.
నష్టం జరిగింది. ఇప్పుడు 6 క్వింటాలు 5 క్వింటాలు వచ్చేది 3 క్వింటాలు చొప్పునే వచ్చింది, 3 క్వింటాలు నష్టం సర్పించింది. దానికి మేము అలా కూడా గులాబీ పురుగు అని అది పిటిషన్ అని లాంబ్డా అని సైపర్మిత్రిన్ అని ఎన్నో రకాలు కూడా యూజ్ చేసినాం. దానికి పెట్టుబడి చాలా వస్తుంది.
ఓకే.
ఏముంది సార్, వారం వారం కొట్టాలి. ఒక వారం ఇవ్వాలి పోయి ఈరోజు ఆదివారం కొట్టినామంటే మళ్ళీ ఆదివారం నాడు రెడీగా ఉండాలి యుద్ధం చేస్తాను.
అవును. అవును.
అట్ట చేస్తేనే ఆ 3 క్వింటాలు వచ్చింది.
ఓకే.
అదా మాత్రం కూడా యుద్ధం చేయకపోతే ఆ 3 క్వింటాలు కూడా రాలే.
అయితే ఇప్పుడు ఈ యొక్క గులాబీ రంగు పురుగు క్రెమిట్ పిబిడబ్ల్యూ ఏదైతే మన atgc వారి ఉత్పాదన మన దగ్గరకు వచ్చిందో అది నెలకు ఒక్కసారి మాత్రమే మీరు పెట్టాలి. అది ఓన్లీ గులాబీ రంగు పురుగు మీద మాత్రమే ప్రభావం చూపిస్తుంది.
అదే అదే.
మిగతా దోమ వీటికి అన్నిటికీ దేని మీద ప్రభావం చూపించదు. మీరు ఏదైతే 10-12 సంవత్సరాల నుంచి ఎట్లాంటి పద్ధతులు అయితే వాడుతున్నారో మీ పద్ధతిని మీరు వాడండి. ఈ వ్యవసాయంలో పాత పద్ధతులు ఎట్లున్నాయో అట్లా చేసుకోండి.
పాత పద్ధతులే చేయాలంటావు.
గులాబీ రంగు పురుగుకి మాత్రము ఇది ఈ పేస్ట్ పెట్టుకోండి. ప్లస్ గులాబీ రంగు పురుగుకి ఎలాంటి మందులు కొట్టాల్సిన అవసరం లేదు. అయితే ఇది ఇంకొకటి గొప్పతనం ఏంటంటే ఇందులో ఇది కేంద్ర ప్రభుత్వము వాళ్ళు గ్రీన్ లేబుల్ ప్రోడక్ట్ అని ఇచ్చారన్నట్టు. అంటే సురక్షితమైన కెమికల్ ఇది. సురక్షితం, అన్నిటికంటే సురక్షితమైన కెమికల్ ఈ గ్రీన్ లేబుల్ అంటే. మీరు ఇంతకుముందు తీసుకున్న వాటికన్నిటికీ బ్లూ లేబుల్ కానివ్వండి, లేకపోతే రెడ్ లేబుల్ కానివ్వండి ఉంటుంది. ఇది ఎల్లో లేబుల్ కానీ ఉంటుంది. ఇది మాత్రం గ్రీన్ లేబుల్, అంటే అత్యున్నతమైన సురక్షితమైన కెమికల్ మాలిక్యూల్ అని అర్థం. ఓకే, దీన్ని వాడే పద్ధతి ఎలా ఉంటుందో చూస్తాం.
చూడండి,
ఓకే, ఈ మీ చెట్టు ఈ హైట్లో ఉంది కదండి, ఒక జాన కింద
అవును సార్.
3 గణపల కింద.
ఈ ప్రధాన కాండ నుంచి సైడ్కి వచ్చే ఉంటుంది కదా, ఈ లీఫ్ వచ్చింది కదా, ఈ పంగకి శనగ గింజంత పెట్టుకోవాలి.
అదే అదే ఆ పంగకు. అదే కొంచెం.
ఇక్కడ పెట్టారు కదండి.
అవును సార్.
ఒక ఈ 10వ అడుగు తర్వాత మళ్ళా పైనుంచి పై భాగం నుంచి మీరు ఇలా
రెండో గణప మూడో గణపకు పెట్టుకోవాలి. గనే ఇప్పుడు గనే ఉన్న కాడ
పూయకూడదు, ఒక ముద్ద మాదిరిగా పెట్టాలి.
అదే ఇట్లా అంటేయాలి.
రౌండ్ లాగా.
ఒక రౌండ్, అది రౌండ్ మాదిరిగా పెట్టాలి. ఇట్లా ఈ సాలంతా పెట్టుకుంటూ పోండి మీరు, ఒక ముద్ద మాదిరిగా పెట్టాలి మీరు. ఇట్లా పెట్టిన తర్వాత ఈ వరుస అయిపోతుంది కదా, ఈ వరుస ఈ వరుస వదిలేసేయండి.
అవును సార్. మళ్ళీ ఈ వరుస.
ఈ వరుసకి ఇక్కడ సరిసమానం పెట్టద్దు, ఒక 5 అడుగులు నడవండి.
ఆహా, మళ్ళా.
5 అడుగులు నడిచిన తర్వాత 5 అడుగులు నడుస్తారు కదా, 5 అడుగులు నడవడం ఎందుకంటే ఇంతకుముందు పెట్టిన తర్వాత 10 అడుగులు 10 అడుగులు
అవును సార్.
ఆపోజిట్ వస్తుంది,
అన్నాను,
ఆపోజిట్.
ఆపోజిట్ రెండింటి నడుము వస్తుంది జిగ్జాగ్లో.
జిగ్జాగ్ పద్ధతి వస్తుంది
అదే అదే
ఆ మార్కు ఒక చెట్టు పెట్టుకుంటే 4 అడుగులు వేసి పెట్టాలి. పెట్టినప్పుడు మన జిగ్జాగ్ వెళ్ళిపోతూనే ఉంటుంది.
అట్లా. అది కూడా మళ్ళీ ఈ యొక్క పై భాగం నుంచి ఒక జాన విడిచిపెట్టి
వదిలి అదే లెవెల్ 3 కనుక అట్లా రౌండ్గా ముద్దలాగా
ఒక ముద్ద మాదిరిగా పెట్టాలి.
అదే అదే
అది కూడా ఎంత మాత్రం
ఇట్లా మనం ఎట్లా అంటే ఇట్లా పూసుకుంటా వెళ్ళిపోవద్దు,
పూసుకుంటూ పోవద్దు.
ఇట్లా అంటే అంతే.
అలా ముద్ద మాదిరిగా పెట్టడం వల్ల మీకు కంపల్సరీ అది 30 రోజులు పనిచేస్తుంది ఒకటి. రెండవది ఏంటంటే ఇలా ముద్ద పెట్టడం వల్ల మీకు 30 రోజులు పనిచేస్తుంది.
పోయినట్టుగా ఉంటుంది.
ఎండకి కానివ్వండి, మంచుకు కానివ్వండి, వర్షానికి కానివ్వండి, ఇది దీనిలో ఎలాంటి మార్పు ఉండదు. ఓకేనా?
పోదు,
పోదు, ఇది పోదు. మీరు 30 రోజుకి వచ్చి చూసినా కూడా ఇక్కడ ఇట్లా ఇట్లా ఈ మందు ఇక్కడ ఇప్పుడు మీకు అర్థమైంది కదా.
అట్నే ఉంటుంది. అయింది సార్.
2 సార్లు, మొదటిసార్లు పెట్టారు, 2 సార్లు వదిలిపెట్టేసి
రెండు రెండు వదిలేయటం, మూడో దానికి
మూడో సార్లు ఇద్దరు
మూడో సార్లు పెట్టారు, మళ్ళీ 2 వదిలిపెట్టి మూడోసారి.
మళ్ళీ రెండు వదిలిపెట్టి మళ్ళీ మూడోసారి
ఎప్పుడు పెట్టినా కూడా జిగ్జాగ్ పద్ధతిలో పెట్టాలి మీరు.
అదే అదే
ఓకేనా?
మళ్ళీ రెండోసారి పెట్టేటప్పుడు మళ్ళీ ఇట్లా వచ్చేటట్టు
ఇక్కడ వచ్చిందంటే
కరెక్ట్.
మళ్ళీ 2 అడుగులు
ఈ మొదటిసారి పెట్టారు. ఈ మీరు పెట్టేటప్పుడు ఒక గంట సేపు, గంటలోపు వర్షం పడకుండా ఉన్నట్టు ఈ పిచికారి మందులు కూడా ఒక గంట మీరు కొట్టద్దు.
సార్ కొట్టద్దు,
ఇది
ఇది పెట్టినాక
ఎందుకంటే జర పేస్టు టైట్ బిర్ర అవుతుంది.
పెట్టిన తర్వాత ఒక గంట మాత్రం దాన్ని ఆరేదానికి టైం ఇవ్వాలి.
అదే పేస్ట్ బిర్ర అవుతుంది.
అది పెట్టిన తర్వాత ఇప్పుడు చెప్తాను చూడండి. ఇది ఇక్కడ ఏంటంటే దీని నుంచి వచ్చే వాసన ఆడపురుగు వాసన పోలి ఉంటుంది. మగ పురుగు ఏమనుకుంటుంది అంటే ఇక్కడ ఆడపురుగు ఉందనుకొని చెప్పేసి ఇక్కడికి వస్తుంది కలవడానికి.
ఇది పురుగు అని వచ్చి
వచ్చేసి ఒక్కొక్కసారి ఏంటంటే ఇట్లా వాలి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఆడపురుగు లేదని. ఇక్కడ నేను నా చేతికి ఎలా ఉంటుంది, మందు అంటుకుంది కదా,
మందు ఆడుతుంది.
అది వచ్చినప్పుడు దాన్ని కూడా అనుకుంటా
ఈ ఆ మగ పురుగు అంటుకుంటుంది. అది మగ పురుగే, దానికి అంటుకున్న వాసన ఏంటి, ఆడపురుగు వాసన.
ఆడపురుగు
ఇంకొక మగ పురుగుకి ఏమనిపిస్తుంది, ఇది ఆడపురుగు లెక్క అనిపిస్తుంది.
ఇది కూడా ఆడపురుగు అంటది.
అందువల్ల ఫస్ట్ మగ పురుగు వచ్చి కన్ఫ్యూజ్ అయ్యి వచ్చి ఇక్కడ వాలుతుంది. అది కాస్త ఆలిన వెంటనే ఇలా చిన్నగా అంటుకుంటుంది కనుక, తన రెక్కలకి కాళ్ళకి అంటుకుంటుంది కనుక అది కూడా ఆడపురుగులాగా వేరే మగ పురుగు అనిపిస్తుంది.
అంటుకుంటుంది. ఏ మొదలు పురుగు పురుగు కూడా దాని ఎమ్మటే ఉంటుంది ఇక.
మగ పురుగు కాస్త ఆడపురుగు వెంబడి పడకుండా ఈ యొక్క ఆడపురుగు అని భ్రమించే ఆడపురుగు వెంబడి పడుతుంది.
పురుగుల ఎమ్మటే
అట్లా మగ పురుగుకి ఆడపురుగు దొరకదు, ఆడపురుగు సంపర్కం కాలేదు, గుడ్లు పెట్టలేదు.
కాలేదు, గుడ్లు అంత
గుడ్లు పెట్టలేదంటే దాని వంశావృద్ధి అనేది జరగదు,
తక్కువ అవుతుంది.
జరగదు, ఇక పురుగు అనేది తయారు కాదు.
పురుగు అనేది తయారు కాదు. మన రైతు సోదరులకి అయితే మీరు ఈ పెట్టిన తర్వాత పని చేస్తుందా లేదా అని తెలుసుకోవడానికి ఆ లింగాకర్షణ బుట్ట వెళ్ళేసి ప్రతిరోజు మనము గమనించుకుంటూ ఉండాలి.
చెక్ చేయాలి.
అందులో వచ్చి పడే సంఖ్య ఒకవేళ 8 పురుగుల ప్లస్ పడ్డాయి అనుకోండి ఈరోజు, రేపు అది తీసేయండి, రేపు 8 పురుగులు పడ్డాయి, ఎల్లుండి కూడా 8 పురుగులు పడ్డాయి.
పడ్డాయి.
దాని అర్థం ఏంటంటే పంట ఆర్థికంగా నష్టం జరిగే స్థాయిలో పెరుగుతుంది పురుగు అని అర్థం.
పెరుగుతుంది. అంతే.
8 కంటే తక్కువ పడ్డాయి, ఒకటి పడ్డది, 2 పడ్డది, 3 పడ్డాయి అంటే పంట ఆర్థికంగా నష్టం జరిగే స్థాయిలో ఈ యొక్క పురుగు పెరగడం లేదు అని అర్థం.
1 2 తక్కువ జర మెరుగుపడుతుంది, జర తగ్గింది.
ఈ పేస్ట్ పెట్టిన తర్వాత ఆ లింగాకర్షణ బుట్టలో వచ్చి పడే పురుగుల సంఖ్య గమనించుకోవాలి.
గమనించాలి.
అవి చాలా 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 తగ్గిపడి ఉంటాయి. అది ఈ టెక్నాలజీ ఏంటంటే మనకి కంటికి కనపడదు. ఆ కంటికి కనబడేది ఏంటి? లింగాకర్షణ బుట్టలు.
లింగాకర్ష బుట్ట
ఆ లింగాకర్షణ బుట్టలు మనము ఎకరానికి ఒకటి పెట్టుకున్నామంటే సరిపోతుంది. అందులో పురుగులు పడట్లేవు అని అంటే తగ్గినట్టు భావం.
తగ్గినట్టు మనకు.
ఓకేనా?
సరే సార్, thank you sir.
ధన్యవాదాలు. Thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.